సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం. ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
అధికార పార్టీ నాయకుల చొరవ వల్లే ఈ దారుణం జరిగిందంటూ తెనాలిలో రాస్తారోకోకి దిగారు బాధితులు. తెనాలికి చెందిన విష్ణుమొలకల శంకర్రావు, అతని భార్య విష్ణుమొలకల నాగమణి, వారి కుమార్తె హారికలు పురుగు మందు తాగారు. అయితే అందులో ఆయన భార్య నాగమణి మృతి చెందగా మిగతా ఇద్దరు గుంటూరు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. అయితే ఇందుకు కారణం శంకర్రావు కూతురు హారిక భర్త కుటుంబ సభ్యులే కారణమని, వారికి సహకరించిన అధికార పార్టీ నాయకులేనని బాధితులు రోడ్డెక్కారు. అత్తవారి పోరు భరించలేని పరిస్థితుల్లో హారిక పోలీసులను ఆశ్రయిస్తే అధికార పార్టీ నాయకుని అండతో నిందితులపై ఎటువంటి చర్యలు పోలీసులు తీసుకోలేదని, ఫలితంగా ఈ దారుణం జరిగిపోయిందని బాధితులు రాస్తారోకో చేస్తూ వెల్లడించారు. ఈ రాస్తారోకోతో తెనాలి గుంటూరు రహదారిపై ట్రాఫిక్ పూర్తిగా నిలిచిపోయింది. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేస్తామని, నిందితులను తప్పకుండా అరెస్ట్ చేస్తామని హామీ ఇవ్వడంతో బాధితులు రాస్తారోకో విరమించారు.
నా పేరు శీలం రాజా, మాది కృష్ణా జిల్లా అండి. మా అక్క మా కుటుంబ వాళ్ళ కుటుంబ సమేతంగా ఆత్మహత్యకు పాల్పడ్డారు. అది ఆత్మహత్య అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు, మాకు హత్య అని చెప్పి అనుమానంగా ఉందండి. ఇది గత పది నెలల నుంచి మా అక్క కూతురికి జరిగిన అన్యాయం గురించి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాకెళ్తే వాళ్ళు చంటి సత్యనారాయణ, చంటి సాయి గణేషు, వారి కుటుంబ సభ్యులు, వారికి స్థానికంగా ఉన్న రాజకీయ పలుకుబడి, ఆర్థిక బలంతో మా మేనగోళ్ళ కేసు కూడా తీసుకోలేని, బుక్ చేయలేని పరిస్థితుల్లో ఇక్కడ పోలీసు వ్యవస్థ ఉందండి. దీనికి మున్సిపల్ చైర్మన్ గారి భర్త అయిన తాడేపోయిన రమేష్ గారు, వారి అన్నయ్య తాడేపోయిన వేరే గారు ఈ కేసులో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి ఉండటం వల్ల వాళ్ళు మా మేనగోళ్ళ కేసుని వాళ్ళకున్న రాజకీయ పలుకుబడితో నీరు కార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందని చెప్పి పోలీస్ స్టేషన్కి పది నెలల పాటు తిరిగి ఏ ఏ విధంగా తనకి అన్యాయం న్యాయం జరగట్లేదని చెప్పి నిస్సహాయతకు గురయ్యి మా అక్క, మా మేనగోళ్ళు, మా బావగారు ఈరోజు సొసైటీ అటెంప్ట్ చేసుకున్నారు. దానికి మా అక్కగారు చనిపోవడం జరిగింది. మా మేనకోడలు మా బావగారు చావు బతుకుల మధ్యలో గుంటూరు జీజీహెచ్లో వైద్యం తీసుకున్నారు. ఉదయం నుంచి ఇప్పటి వరకు పోలీసు వారు one town, three town, two town నుంచి పోలీసులు వస్తున్నారు, వెళ్తున్నారు, కేసు గురించి మాట్లాడుతున్నారు, వెళ్తున్నారు. కానీ మేము మా స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని ఇప్పటి వరకు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు చంటి సత్యనారాయణ గారి కుటుంబ సభ్యులు ఒక్కళ్ళు కూడా అదుపులో తీసుకోలేదు. ఇది కేవలం స్థానికంగా వాళ్ళకు ఉన్న రాజకీయ పలుకుబడి ఉపయోగించి మున్సిపల్ చైర్మన్ గారి భర్త, వారి వారి అన్నయ్య మున్సిపల్ చైర్మన్ గారి బావగారు అయిన వీరయ్య గారు ఈ కేసు నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. మేము దయచేసి మీడియా ముఖంగా కోరుకునేది ఏంటంటే, బతికుండగా న్యాయం జరగలేదు, చనిపోయింది మా అక్క, ఇప్పటి వరకు నిందితుల్ని ఎందుకు అదుపులో తీసుకోలేదు అని పోలీసు వారిని అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, వాళ్ళు దొరికినప్పుడు తీసుకుంటాం, వారం పట్టొచ్చు, పది రోజులు పట్టొచ్చు అంటున్నారు. ఈ రోజు ఉదయం వరకు కూడా ఈ తెనాలి పట్టణ ప్రజలకు కనిపించిన నిందితులు ఉన్న ఫలంగా ఏడుగురు ఎడ్డెళ్ళిపోయారు. వారికి రకరకాల వ్యాపార సముదాయాలు ఉండి, షెల్ షాపులు ఉండి, బ్యూటీ పార్లర్ ఉండి, రకరకాల వ్యాపార సముదాయాలు వదిలేసి ఒక్కరోజు కారణం లేకుండా మార్నింగ్ ఎనిమిది గంటల వరకు కనిపించిన వాళ్ళు ఎనిమిదిన్నర తొమ్మిదింటికి పోలీసులు మేము ఎప్పుడైతే స్టేట్మెంట్ ఇచ్చామో ఆ స్టేట్మెంట్ ఇచ్చిన వెంటనే ఆ స్టేట్మెంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడి నుంచి ప్రస్తుతం వెళ్ళిపోయిన పరిస్థితిలో ఉన్నారు. కేవలం ఇదంతా ప్రీ ప్లాన్గా జరుగుతుందని చెప్పి మా అనుమానంగా ఉంది. ఇప్పటి వరకు కూడా వారి కుటుంబ సభ్యులు ఒక్కరిని కూడా పోలీసులు అదుపులో తీసుకోలేదు. బతికున్నప్పుడు నా మేనగోళ జర న్యాయం జరగకపోవడం వల్ల మనోవేదనకు గురై మా అక్క ఈరోజు తనువు చాలించారు. ఇప్పుడు మా మేనగోళ మా బావగారు చావు బతుకుల మధ్యలో పోరాడుతున్నారు. బతికుండగా న్యాయం జరగట్లేదు, చనిపోయినా కూడా నిందితులను అదుపులో తెచ్చుకోలేని అసమర్థ స్థితిలో ఈ పోలీసు వ్యవస్థ ఉంది. ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం, ఈ పోలీసు వ్యవస్థ మా యందు మానవతా దృక్పథంతో వారి యొక్క విధులను సక్రమంగా నిర్వహించాలని, చనిపోయిన ఆత్మకు శాంతి కలిగించే విధంగా నిందితులకి తగిన శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మీడియా ముఖంగా మేము కోరుతున్నామండి. We want justice, అంతేనండి. కె నారాయణ, చంటి చంటి సుధారాణి, వారి కుమారుడు సంటి చంటి సాయి గణేషు, ఎడ్లపల్లి మానస, ఎడ్లపల్లి కళ్యాణు, గరికపాటి అనుష, గరికపాటి వెంకట్రావు, ముసునూరు బస్సేశ్వరరావు స్థానికులు. ఆయన కూడా మా అక్కగారికి నాలుగు లక్షల రూపాయలు బాకీ ఎగ్గొట్టి ఆ డబ్బులు అడిగితే వాళ్ళకి జీవనోపాధి ఉన్న పాలబోతుని బడ్డీ కొట్టిన కూడా ఖాళీ చెప్పి రోడ్డు మీద పడేశాడండి. ఆ ఆ తరుణంలోనే రైల్వే స్టేషన్ దగ్గర బాడుగు తీసుకుని టీ స్టాల్ పెట్టి బతుకుతుంది. ఈ ఈ మధ్యకాలంలో నా బాకీ డబ్బులు ఇవ్వండి, నాకు కొంచెం బయట ఇబ్బందిగా ఉందంటే నీకెవరున్నారు, నిన్ను చంపిన అడిగే దిక్కులేరు, చంపేస్తానని చెప్పి ఇంటికి వచ్చి బెదిరించారు. కేవలం బసవేశ్వర గారు, ఆయన భార్య అజితారాణి గారు మా అక్కని బెదిరింపులు గురి చేసి మానసిక వేదన గురి చేశారు. వీరి వెనకాల చంటి సత్యనారాయణ గారి కుటుంబ సభ్యుల యొక్క ప్రోద్బలంతో వీరు ఇలా చేశారు. చంటి సత్యనారాయణ గారికి రాజకీయ పలుకుబడి, ఆర్థిక ధనబలంతోనే మా యొక్క అక్క కుటుంబ అక్క కూతురు కుమార్తె కేసులను తీసుకోలేదు. ఈ రోజు చనిపోయిన వీళ్ళ విషయంలో కూడా ఈ పోలీసు వ్యవస్థ నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తుంది. ఉదయం పూట ఎనిమిది ఎనిమిదిన్నర వరకు ఉన్న నిందితులు తొమ్మిదింటికి మేము స్టేట్మెంట్ ఇచ్చినాక ఎక్కడికి వెళ్ళారో మాకు అర్థం కావట్లేదు. వాళ్ళకి మేము స్టేట్మెంట్లో ఏమి ఇచ్చామో ఆ పర్సన్స్ ఎవరు కూడా వీళ్ళకి అందు అందుబాటులో లేదు.
చంటి సత్యనారాయణ గారు అలియాస్ పెరుగు సత్యం గారు అంటారండి. ఆయన టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటారు. ఆయన పెరుగు సత్యం గారు స్థానికంగా అంటారండి. చంటి సత్యనారాయణ గారు అంతవరకు తెలుసు. ఆయన పిల్ల మామగారు అండి. పిల్ల మామగారు చంటి సుధారాణి గారు పిల్ల అత్తగారు, చంటి సాయి గణేష్ గారు పిల్ల భర్త అండి. వాళ్ళు మానసిక వేదనలకు గురి గురి చేసి శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెడుతుంటే తనకి జరిగిన అన్యాయం గురించి పోలీసు వారికి వివరించేందుకు తను కంప్లైంట్ నమోదు చేసే ప్రయత్నం చేసినా కూడా పిల్లని వాళ్ళు మారులు స్టేషన్కి వెళ్తే తీసుకోపోతే రిజిస్టర్ పోస్ట్ చేశారండి. ఎనిమిదో నెల తొమ్మిదో నెల తొమ్మిదో నెలలో ఇరవై ఎనిమిదో తారీఖు రిజిస్టర్ పోస్ట్ చేశారు. మేము కుటుంబ సభ్యులమి వాళ్ళ ఇంటికి జూను నాలుగో తారీఖు అడుగుతాకి మాట్లాడదాకా ఆడపిల్ల విషయం వెళ్తే కుటుంబ సభ్యులు కూడా తీవ్రంగా మనుషులు పెట్టి గాయపరిచారు. ఆ ఘటనలో మున్సిపల్ చైర్మన్ గారి భర్త గారైన తాడేపల్లి రమేష్ గారు, వారి అన్నయ్య తాడేపల్లి వీరయ్య గారు కూడా ఈ ఘటనలో వారి యొక్క మనుషుల ప్రోద్బలంతో మేము నలుగురు మనుషుల్ని ఒక పది మంది పదిహేను మంది కిరాయి గౌండాలు తీసుకొచ్చి కొట్టించారు. దారుణాతి దారుణంగా కొట్టించారండి. ఇవన్నీ ఎవిడెన్స్లు పోలీసుల ముందు ఉంచినా సరే ఈ రోజు వరకు కూడా వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకపోగా ఏదైతే బాధ్యతగా మేమున్నామో మా మీద కౌంటర్ కేసు ముందుగా ఫైల్ చేశారు. స్టేషన్కి గాయాలతో వన్ జీరో వన్ డబుల్ జీరోకి ఇంటిమేట్ చేసి వన్ జీరో ఎయిట్లో హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతున్న వాళ్ళ మీద దారుణాదారుణంగా ఎఫ్ఐఆర్ వేసిన పోలీసు వ్యవస్థ. ఏమండి, ప్రధాన డిమాండ్స్ ఏం లేదండి. మా అక్క మానసిక వేదనకు గురయ్యి ఆత్మహత్యకు ప్రేరేపించే విధంగా వ్యవహరించిన కుటుంబ సభ్యులపై అదుపులో తీసుకుని వాళ్ళ రిమాండ్కి పంపించాలి. ఇప్పటి వరకు అలసత్వం వహించిన పోలీసు వ్యవస్థ ఇకనైనా వారి విధుల్ని సక్రమంగా నిర్వహించాలి. పోలీసు వ్యవస్థను మేము తప్పుపడతలేదండి, కానీ కానీ వాళ్ళకి ఉన్న ఒత్తిళ్ల వల్ల ఒక సామాన్యులకి ఈ విధంగా అన్యాయం జరుగుతుంది. ఇప్పటి వరకు మేము చూస్తూ వచ్చాము. కుటుంబ సభ్యులందరూ కూడా సానుభూతి కోసమే ఈ ధర్నా చేశాము. పబ్లిక్ని కానీ ఇంకోళ్ళని కానీ ఇబ్బంది పెట్టాలని మా ఉద్దేశం కాదండి. మాకు జరిగిన అన్యాయం పది మంది తెలియపరచాలి అనే కోణంలో ఇక్కడికి వచ్చామండి. ఇప్పటికైనా సరే నిందితులను తక్షణమే అదుపులో తీసుకుని చనిపోయిన వారికైనా న్యాయం చేసే విధంగా పోలీసు వారు వాళ్ళ విధుల్ని సక్రమంగా నిర్వహించాలని చెప్పి మీడియా ముఖంగా సవినయంగా కోరుతున్నాం.